ఎన్నున్నా ఒక్క ముద్ద పెరుగన్నం తింటేనే భోజనం ఫినిష్ అయ్యే కోసం వీడియో. హలో, మీలో ఎంతమందికి పెరుగు జున్నులా ఉంటే ఇష్టం? ఎలా చేయాలో చూద్దాం. పాలు బాగా కాసి ఒక నైట్ అంతా నేను ఫ్రిడ్జ్లో వదిలేస్తాను. సో చూసారు కదా మీగడ ఎలా కట్టిందో. నెయ్యి కావాలి కాబట్టి ఈ మీగడ తీసి జాగ్రత్తగా నేను పక్కన స్టోర్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా ఇప్పుడు ఇంత బౌల్ అంటే ఒక గిన్నెడు మీగడ ఫినిష్ అయ్యాక నాకు అది త్రీ ఫోర్ డేస్కే వచ్చేస్తుంది యూజువల్గా. దాని తర్వాత దాన్ని మేము నెయ్యి కాసుకుంటాము. మీగడ బాగా తీసేసాక ఆ పాలన్నీ తీసి ఎందులో అయితే తోడు పెట్టుకుంటున్నామో అందులో వేసి దాంట్లోకి జస్ట్ ఒక హాఫ్ స్పూన్ పెరుగు యాడ్ చేశాను అంతే నేను. బట్ ట్రిక్ ఏంటంటే పచ్చిమిరపకాయ కానీ ఎండుమిరపకాయ కానీ మనకి పెరుగు తోడు పెట్టడానికి లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా కావాలి. అది వీటిలో పెప్పర్స్లో కూడా ఉంటుంది. అయితే దానికి ముచుకు కూడా యాడ్ చేయాలి. సో ఇందులో ఆల్మోస్ట్ టూ లీటర్స్ మిల్క్ ఉన్నాయి కాబట్టి నేను రెండు వేసాను అంతే. నైట్ వదిలేస్తే పొద్దున్నకి తోడుకుని ఉంటుంది. ఎండుమిరపకాయ టేస్ట్ వల్ల పెరుగు అయితే అస్సలు ఎఫెక్ట్ అవ్వదండి. మార్నింగ్ జస్ట్ అది తీసి పక్కన పెట్టేసేసి మీరు పెరుగు వాడుకోవడమే. Do follow, share and subscribe. Thank you.